Hello, hi everyone, welcome to my channel. ఇవాళ డైలీ మన రెగ్యులర్ లైఫ్లో మనం యూజ్ చేసే మరికొన్ని తెలుగు వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో క్లియర్ ఎక్స్ప్లెనేషన్ తోటి, అదేవిధంగా ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ తోటి కూడా చూసేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా మీరు మీ లైఫ్లో ఇంగ్లీష్లో మాట్లాడడానికి, అదేవిధంగా ఇంగ్లీష్ని అర్థం చేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ముందుగా చిన్నపిల్లల ఆట కాదు. మనం ఇలా అంటూనే ఉంటాం కదా, డబ్బు సంపాదించడం చిన్నపిల్లల ఆట కాదు, ఆ పని చేయడం చిన్నపిల్లల ఆట కాదు, లేదా ఉద్యోగం తెచ్చుకోవడం చిన్నపిల్లల ఆట కాదు అని. ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో "Not a child's play, not a child's play" అని చెప్తూ ఉంటాము. అంటే పిల్లల ఆట కాదు లేదా చిన్నపిల్లల ఆట కాదు, ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. ఇప్పుడు ఈ చిన్న వాక్యానికి సంబంధించిన కొన్ని ఎగ్జాంపుల్ వాక్యాలని చూసేద్దాం. డబ్బు సంపాదించడం చిన్నపిల్లల ఆట కాదు. డబ్బు సంపాదించడం చిన్నపిల్లల ఆట కాదు. ఇలా చెప్పడాన్ని "Earning money is not a child's play. Earning money is not a child's play" అని చెప్తూ ఉంటాము. ఎర్నింగ్ మనీ అంటే డబ్బు సంపాదించడం, is not a child's play అంటే చిన్నపిల్లల ఆట కాదు అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా డాక్టర్ అవ్వడం చిన్నపిల్లల ఆట కాదు. డాక్టర్ అవ్వడం చిన్నపిల్లల ఆట కాదు. ఇలా చెప్పడాన్ని "Becoming a doctor is not a child's play. Becoming a doctor is not a child's play" అని చెప్తూ ఉంటాము. అదేవిధంగా క్రిమినల్స్ని డీల్ చేయడం చిన్నపిల్లల విషయం కాదు. క్రిమినల్స్ని డీల్ చేయడం చిన్నపిల్లల విషయం కాదు. ఇలా చెప్పడాన్ని "Dealing criminals is not a child's play. Dealing criminals is not a child's play" అని చెప్తూ ఉంటాము. అదేవిధంగా జాబ్ తెచ్చుకోవడం చిన్నపిల్లల ఆట కాదు. జాబ్ తెచ్చుకోవడం లేదా ఉద్యోగం తెచ్చుకోవడం చిన్నపిల్లల ఆట కాదు. ఇలా చెప్పడాన్ని "Getting a job is not a child's play. Getting a job is not a child's play" అని చెప్తూ ఉంటాము. ఈ ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ అన్ని చూసిన తర్వాత ఇప్పుడు మీకోసం ఒక సింపుల్ క్వశ్చన్. పియానో వాయించడం చిన్నపిల్లల ఆట కాదు. పియానో వాయించడం చిన్నపిల్లల ఆట కాదు. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో మీకు కనుక తెలిసినట్లయితే తప్పకుండా కమెంట్స్లో తెలియచేయండి. తర్వాత వారు ఏదో నవ్వాలి కాబట్టి నవ్వారు, లేదా ఆమె ఏదో తినాలి కాబట్టి తినింది, లేదా మేమేదో హెల్ప్ చేయాలి కాబట్టి చేశాము. ఇలాంటి వాక్యాల్ని మనం తరచూ అంటూనే ఉంటాం కదా. ఇలాంటి కొన్ని తెలుగు వాక్యాలని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో చూసేద్దాం. ఆమె ఏదో చెప్పాలి కాబట్టి చెప్పింది. ఆమె ఏదో చెప్పాలి కాబట్టి చెప్పింది. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో "She said just for the sake of saying. She said just for the sake of saying" అని చెప్తూ ఉంటాము. అంటే ఆమె కేవలం చెప్పాలి కాబట్టి అని చెప్పింది అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా వారు ఏదో నవ్వాలి కాబట్టి నవ్వారు.
వారు ఏదో నవ్వాలి కాబట్టి నవ్వారు. ఇలా చెప్పడాన్ని they smiled just for the sake of smiling. They smiled just for the sake of smiling అని చెప్తూ ఉంటాము. అదేవిధంగా నువ్వు ఏదో కొనాలి కాబట్టి కొన్నావు. నువ్వు ఏదో కొనాలి కాబట్టి కొన్నావు. ఇలా చెప్పడాన్ని you bought just for the sake of buying. You bought just for the sake of buying అని చెప్తూ ఉంటాము. అదేవిధంగా మేము ఏదో హెల్ప్ చేయాలి కాబట్టి చేశాము. మేమేదో సహాయం చేయాలి కాబట్టి చేశాము. ఇలా చెప్పడాన్ని we helped just for the sake of helping. We helped just for the sake of helping అని చెప్తూ ఉంటాము. అదేవిధంగా ఆమె ఏదో తినాలి కాబట్టి తినింది. ఆమె ఏదో తినాలి కాబట్టి తినింది. ఇలా చెప్పడాన్ని she ate just for the sake of eating. She ate అంటే ఆమె తినింది, just for the sake of eating అంటే ఏదో తినాలి కాబట్టి అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా మేమేదో చదవాలి కాబట్టి చదివాము. మేమేదో చదవాలి కాబట్టి చదివాము. ఇలా చెప్పడాన్ని we studied just for the sake of studying. We studied just for the sake of studying అని చెప్తూ ఉంటాము. ఈ వాక్యాలన్నీ చూసేసిన తర్వాత ఇప్పుడు మీకోసం ఒక సింపుల్ క్వశ్చన్. అతను ఏదో చేయాలి కాబట్టి చేశాడు. అతను ఏదో చేయాలి కాబట్టి చేశాడు. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో మీకు కనుక తెలిసినట్లయితే తప్పకుండా కమెంట్స్లో తెలియచేయండి. తర్వాత పదం ఆమె పట్టించుకోదు. ఆమె పట్టించుకోదు లేదా అతను పట్టించుకోడు, మనం ఇలా అంటూనే ఉంటాం కదా. ఇలా చెప్పడాన్ని she doesn't care. She doesn't care అని చెప్తూ ఉంటాము. అదే నువ్వు పట్టించుకోవు అని చెప్పాలి అనుకుంటే you don't care. You don't care అని చెప్తూ ఉంటాము. ఇప్పుడు ఈ పదానికి సంబంధించిన కొన్ని ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ చూసేద్దాం. ఆమె అతని గురించి పట్టించుకోదు. ఆమె అతని గురించి పట్టించుకోదు. ఇలా చెప్పడాన్ని she doesn't care about him. She doesn't care about him అని చెప్తూ ఉంటాము. అదేవిధంగా మేము ఆమె గురించి పట్టించుకోము. మేము ఆమె గురించి పట్టించుకోము. ఇలా చెప్పడాన్ని we don't care about her. We don't care about her అని చెప్తూ ఉంటాము. అబౌట్ హర్ అంటే ఆమె గురించి అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా అతను ఎవరి గురించి పట్టించుకోడు. అతను ఎవరి గురించి కూడా పట్టించుకోడు. ఇలా చెప్పడాన్ని he doesn't care about anyone. He doesn't care about anyone అని చెప్తూ ఉంటాము. అబౌట్ ఎనీ వన్ అంటే ఎవరి గురించి అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా అతను అతని ఆరోగ్యం గురించి పట్టించుకోడు. అతను అతని ఆరోగ్యం గురించి పట్టించుకోడు. ఇలా చెప్పడాన్ని he doesn't care about his health. He doesn't care about his health అని చెప్తూ ఉంటాము. తరువాత నువ్వు నీ ఫ్యామిలీ గురించి పట్టించుకోవు. నువ్వు నీ ఫ్యామిలీ గురించి పట్టించుకోవు. ఇలా చెప్పడాన్ని you don't care about your family. You don't care about your family అని చెప్తూ ఉంటాము. ఈ ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ అన్నీ చూసిన తర్వాత ఇప్పుడు మీకోసం ఒక సింపుల్ క్వశ్చన్. నేను నా కారు గురించి పట్టించుకోను. నేను నా కారు గురించి పట్టించుకోను. ఈ వాక్యాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో మీకు కనుక తెలిసినట్లయితే తప్పకుండా కామెంట్స్లో తెలియచేయండి.
అండ్ లాస్ట్ సెంటెన్స్ is పెళ్లి చేసుకోవడానికి నీకు అతనే దొరికాడా, లేదా మోసం చేయడానికి నీకు నేనే దొరికానా? మనం ఇలా అంటూనే ఉంటాం కదా. ఇలాంటి కొన్ని తెలుగు వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో చూసేద్దాం. ముందుగా పెళ్లి చేసుకోవడానికి నీకు అతనే దొరికాడా, పెళ్లి చేసుకోవడానికి నీకు అతనే దొరికాడా, ఇలా చెప్పడాన్ని did you find him only to marry, did you find him only to marry అని చెప్తూ ఉంటాము. అంటే పెళ్లి చేసుకోవడానికి నీకు అతను మాత్రమే దొరికాడా అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా ఫూల్ చేయడానికి నీకు నేనే దొరికానా, ఫూల్ చేయడానికి నీకు నేనే దొరికానా, ఇలా చెప్పడాన్ని did you find me only to make a fool, did you find me only to make a fool అని చెప్తూ ఉంటాము. అదేవిధంగా మోసం చేయడానికి నీకు నేనే దొరికానా, మోసం చేయడానికి నీకు నేనే దొరికానా, ఇలా చెప్పడాన్ని did you find me only to cheat, did you find me only to cheat అని చెప్తూ ఉంటాము. అదేవిధంగా ఉండడానికి నీకు ఆ ఇల్లే దొరికిందా, ఉండడానికి నీకు ఆ ఇల్లే దొరికిందా, ఇలా చెప్పడాన్ని did you find that house only to live in, did you find that house only to live in అని చెప్తూ ఉంటాము. Did you find that house only అంటే నీకు ఆ ఇల్లే దొరికిందా, did you find that house only అంటే నీకు ఆ ఇల్లే దొరికిందా, టు లీవ్ ఇన్ అంటే ఉండడానికి అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా నమ్మడానికి నీకు వారే దొరికారా, నమ్మడానికి నీకు వారే దొరికారా, ఇలా చెప్పడాన్ని did you find them only to trust, did you find them only to trust అని చెప్తూ ఉంటాము. Did you find them only అంటే నీకు వారే దొరికారా, టు ట్రస్ట్ అంటే నమ్మడానికి అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ అన్నీ చూసేసిన తర్వాత ఇప్పుడు మీకోసం ఒక సింపుల్ క్వశ్చన్. చేయడానికి నీకు ఆ జాబే దొరికిందా, చేయడానికి నీకు ఆ జాబే దొరికిందా, ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో మీకు కనుక తెలిసినట్లయితే తప్పకుండా కమెంట్స్లో తెలియచేయండి. That's all for today. Thank you so much for watching. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ అండ్ యూస్ఫుల్ వీడియోస్ మన ఛానల్లో ఇంకా ఉన్నాయి, ఒకసారి విజిట్ చేసేయండి. మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. Till then, bye bye.